కాలం కలిసి రాకపోతే బళ్ళు ఓడలవుతాయి, ఓడలు బళ్ళవుతుంటాయి. తాజాగా ఉత్తర తెలంగాణలో అటు ఇటుగా మారిన పార్టీల బలాబలాలు చూస్తుంటే అది నిజమే అనిపిస్తోంది. 10 ఏళ్ల పాటు రాజ్యమేలిన పార్టీకి పూర్తి ప్రతికూల పరిస్థితులు ఏర్పడితే మెల్లమెల్లగా పుంజుకుంటూ బలమైన పునాదులు వేసుకుంటోంది మరో పార్టీ. దీంతో తెలంగాణకు కీలకమైన ఉత్తర భాగం ఇప్పుడు రసవత్తర రాజకీయ క్రీడకు వేదికవుతోంది.
ఎమ్మెల్సీ ఫలితాలతో మారిన పొలిటికల్ సీన్. నార్త్ తెలంగాణలో కారు పట్టు తప్పిందా? కమలం వేగంగా వికసిస్తోందా? మారుతున్న రాజకీయ సమీకరణలు. కరీంనగర్ పట్టభద్రుల టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు కేవలం 2 స్థానాలకు పరిమితమైనవి కాదు. 4 ఉమ్మడి జిల్లాలను కవర్ చేస్తూ ఉత్తర తెలంగాణ మొత్తంగా ప్రభావం చూపే ఎన్నికలవి. అందుకే ఇక్కడ ఒకేసారి టీచర్, పట్టభద్రుల స్థానాలు గెలవడం బీజేపీకి అంతులేని జోష్ తెచ్చిపెట్టింది. ఈ ఎన్నికలకు మాజీ అధికార పార్టీ దూరంగా ఉంటే సిట్టింగ్ స్థానంలో బలం చాటుకోవాలనుకున్న అధికార కాంగ్రెస్ చతికిలపడింది. నిజానికి బీజేపీ ఇలా షాక్ ఇస్తుందని కాంగ్రెస్ కూడా ఊహించలేదు. కానీ చాప కింద నీరులా షెడ్యూల్ కంటే ముందే ఎన్నికలకు సిద్ధమైన బీజేపీ దూకుడుగా ముందుకెళ్లి అనుకున్నది సాధించింది. గతంలో మూడో స్థానం దక్కించుకోవడమే గగనము అన్నట్టుగా ఉన్న బీజేపీ పరిస్థితి ఒక్కసారిగా మారిపోయింది. కాంగ్రెస్ ఓవైపు, బీఆర్ఎస్ మద్దతుతో బీఎస్పీ మరోవైపు, ఈ త్రిముఖ పోరులో బీజేపీదే పైచేయింది. అంటే పట్టభద్రుల ఎమ్మెల్సీ పరిధిలోని 42 అసెంబ్లీ స్థానాల్లోనూ బీజేపీ ప్రభావం చూపినట్టే లెక్క. ఇదంతా మొన్నటి వరకు బీఆర్ఎస్కు గట్టి పట్టున్న ప్రాంతం. 2014-18 ఎన్నికల్లో వన్ సైడెడ్ ఫలితాలు రాబట్టిన గులాబీ సేన 2023 ఎన్నికల్లో మాత్రం ఇక్కడ ఘోరంగా విఫలమైంది. అనుకున్న స్థాయిలో సీట్లు రాబట్టలేకపోయింది. అనూహ్యంగా ఈ ప్రాంతం నుంచి 7 ఎమ్మెల్యే స్థానాల్ని, 4 ఎంపీ స్థానాల్ని గెలిచిన బీజేపీ తాజాగా 2 ఎమ్మెల్సీ స్థానాలు సైతం దక్కించుకొని కొత్త రాజకీయ శక్తిగా అవతరించింది. బీఆర్ఎస్కు ధీటుగా దూసుకెళ్తూ ప్రత్యామ్నాయం తామే అన్న సంకేతాలను ప్రజల్లోకి పంపుతోంది. బీజేపీ బిరబిరా దూసుకొస్తుంటే బీఆర్ఎస్ పరిస్థితి అందుకు భిన్నంగా తయారవుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి, ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో 0, ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలకు దూరం. ఇలా వరుస పరిణామాలతో ఉత్తర తెలంగాణలో గులాబీ సేన ఇబ్బందికర పరిస్థితుల్ని ఎదుర్కొనే అవకాశం కనిపిస్తోంది. ఉద్యమం నుంచి మంచి పట్టున్న ఈ ఇలాఖాలో ఆ పార్టీ క్రమంగా బలహీనపడుతున్న సంకేతాలు కనిపిస్తున్నాయి. దీనికి కారణం ఉత్తర తెలంగాణలో బీజేపీ వేగంగా విస్తరించడమే అన్నది రాజకీయ విశ్లేషకుల మాట. ఈ ఎమ్మెల్సీ ఫలితాలు రాబోయే స్థానిక ఎన్నికల మీద కూడా ఉంటుంది అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అదే జరిగితే కమలం మరింత వికసించి కారుకు బ్రేకులు తప్పవనే ముచ్చట బలంగా వినిపిస్తోంది.
రాబోయే ప్రమాదాన్ని గుర్తించిన బీఆర్ఎస్ పూర్వ వైభవం కోసం ప్రయత్నిస్తూనే బీజేపీకి ఎలా చెక్ పెట్టాలనే ఆలోచన చేస్తుంది. మరోసారి అధికారం దక్కాలంటే ఉత్తర తెలంగాణ జిల్లాల్లోనే అధిక సీట్లు గెలవడం బీఆర్ఎస్కు చాలా ముఖ్యం. ప్రస్తుత పరిస్థితులు కొనసాగుతూ బీజేపీ గనుక పాగా వేస్తే గులాబీ దళం ఆశలు గల్లంతవడం ఖాయంగా కనిపిస్తోంది. సిట్టింగ్ సీటు కోల్పోయిన అధికార కాంగ్రెస్ పార్టీకి సైతం ఈ ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు హెచ్చరికలాంటివే అన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. మొత్తానికి మళ్లీ క్షేత్రస్థాయి నుంచి బలపడాలని బీఆర్ఎస్ చూస్తుంటే ఇదే జోష్తో ముందుకెళ్లి అధికారం దక్కించుకోవాలని బీజేపీ చూస్తోంది. కీలకమైన ఉత్తర తెలంగాణలో మున్ముందు రాజకీయాలు ఎలా ఉంటాయో చూడాలి మరి.